Hi, hello, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు మాకు స్కూల్లో ఫస్ట్ ఎయిడ్ బాక్స్ యాక్టివిటీ చేయమన్నారనమాట. ఆ యాక్టివిటీ నేను యాక్చువల్‌గా ఫస్ట్ నుంచి లైక్ షూ బాక్స్ తీసుకొని అదంతా తీద్దాం అనుకున్నాను. ఫస్ట్ అయితే నాకు పోస్ట్ చేసే ఐడియా లేదు. తర్వాత తర్వాత ఓకే చేస్తున్నాను కదా! ఒక వీడియో చేద్దామని ఇట్లా చేశాను. అందుకనే నేను ఆల్రెడీ ఆ షూ బాక్స్ తీసుకొని దానికి వైట్ పేపర్ అది గమ్ పెట్టి అతికించిందంతా కూడా నేను తీయడం అవ్వలేదు. అందుకనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్‌లో ఏమేం పెట్టాను అనేది నేను మీకు చూపెట్టాలనుకుంటున్నాను. సో, హోప్ ఇది మీకు యూజ్‌ఫుల్ అవుతుందని నేను పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకెళ్దాం. ఇలా ఫస్ట్ ఎయిడ్ కిట్ ఓపెన్ చేయగానే నేను దీన్ని 2 అంటే లైక్ రెగ్యులర్‌గా ఏంటంటే హారిజాంటల్‌గాను, వర్టికల్‌గాను పెడతారు కదా! నేను ఇట్లాగా ట్రయాంగిల్ షేప్‌లో పెట్టాననమాట. Because ఇందులో నేను రియల్‌గా యూజ్ చేసేవి వాడాను. At the same time doctor set అవి ఆడుకుంటారు కదండీ పిల్లలు. ఆ సెట్‌లో కూడా కొన్ని థింగ్స్ తీసుకొచ్చి పెట్టాననమాట. అందుకని ఇట్లా హారిజాంటల్‌గా, వర్టికల్‌గా పెడితే ప్లేస్ సరిపోవట్లేదు. అందుకనే నేను మళ్ళీ ఇట్లా ట్రయాంగిల్ షేప్‌లో వేరే కార్డ్‌బోర్డ్ కట్ చేసుకొని ఇట్లా మొత్తం కార్డ్‌బోర్డ్ అంతటికి వైట్ పేపర్ ఉంటుంది కదండీ! A4 sheet paper stick చేశాననమాట నేను. స్పెషల్‌గా మళ్ళీ దానికోసం ఏం పర్చేస్ చేయలేదు. మన ఇంట్లో ఉంటాయి కదండీ! ఆల్రెడీ ప్రింటౌట్ తీసినవి బ్యాక్ సైడ్ యూజ్ చేయకుండా ఉన్నవన్నీ. అలాగే A4 sheets ఉంటాయి గదండీ! ఏమి ప్రింటౌట్ చేయలేనివి. అట్లా అవన్నీ పైన నేను స్టిక్ చేశాను. ఆల్రెడీ యూజ్ చేసినవి వచ్చి ఇమేజెస్ అవి ఇన్‌సైడ్ ఉన్నట్టుగా నేను ఇట్లా మొత్తం అంతా ఇట్లా షేప్స్‌లా కట్ చేసుకొని ఇట్లా చేశాననమాట. ఈ ట్రయాంగిల్ షేప్ ఉంది చూసారు కదండీ! దాన్ని కూడా కార్డ్‌బోర్డ్‌ని కట్ చేసుకొని ఇట్లా ట్రయాంగిల్ షేప్ పెట్టేశాను. మీరు కావాలనుకుంటే కార్నర్స్‌లో రెడ్ కలర్ టేప్ అనేది దొరుకుతదనమాట. ఆ రెడ్ కలర్ టేప్‌తో కూడా మీరు ఇట్లాగా మీరు ఎడ్జెస్‌లోని వాటిల్లోని పెడితే ఇంకా చాలా బావుంటుంది. నేను జస్ట్ సింపుల్‌గా వైట్ బాక్స్ మీద ఇట్లాగా ప్రింట్ చేద్దాము అని చెప్పి కాన్సెప్ట్ పెట్టుకొని తీసుకున్నాను. అందుకనే నేను ఇలా చేశాను. మీరైతే మీరు రెడ్ కలర్ టేపు దొరుకుతుంది బయట. దాన్ని కూడా పర్చేస్ చేసుకొని ఈ ఎడ్జెస్ అన్నీ కవర్ చేశారనుకోండి, ఇంకా నీట్‌గా, క్లాసీగా ఉంటుంది. నేను ఆల్రెడీ చేసేసిన తర్వాత నాకు ఐడియా వచ్చిందనమాట. ఎడ్జెస్ అవి రాలేదు అని చెప్పి. అందుకనే నేను మీరు ఫ్యూచర్‌లో చేస్తారు కాబట్టి ఈ టిప్ మీకు యూజ్ అవుతుందని నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. సో, ఐటెమ్స్ అయితే ఇవండి. డెటాల్ శానిటైజరు, డెటాల్ తర్వాతొచ్చి ఈ antiseptic liquid, bandage, round bandage, rectangle bandage అట్లాంటివన్నీ. అండ్ మన బర్నల్స్ అవి ఉంటాయి కదండీ! కాలిపోయిన వాటికి యూజ్ చేయడానికి. బాడీ పెయిన్స్‌కేమో మూవ్ పెట్టాను. తర్వాతొచ్చి ఇది అయోడిన్ క్రీమ్ అనమాట. ఆయింట్‌మెంట్ అది. And mask, tissue, wet tissues ఉన్నాయి కదండీ! వెట్ టిష్యూ ఒక ప్యాక్ లాంటిది ఉంది. అది పెట్టాననమాట. ఆ తర్వాత ఈ కార్నర్‌లో వచ్చి సెంటర్‌లో మనకి ఈ హైడ్రోజన్ పెరాక్సైడ్ డాక్టర్ సెట్ పెట్టాను. రైట్ సైడ్ కార్నర్‌లో అవి పెట్టాను. లెఫ్ట్ సైడ్ కార్నర్‌లో వచ్చి ఏదైనా స్ప్రెయిన్ అయినప్పుడు కడతారు కదండీ! రెడ్ కలర్ బ్యాండేజ్ లాంటిది. అట్లాంటిది పెయిన్ రిలీఫ్ కోసము. ఒకటి గాజ్ అనమాట. మనకేమైనా దెబ్బలు తగిలితే కాటన్ పెట్టి గాజ్‌తో టై చేస్తారు కదా! అది. తర్వాత కాటను. అండ్ ఇంకొకటొచ్చి బేసిక్ మెడిసిన్ అనమాట మనకి పారాసిటమాల్. తర్వాత వచ్చి గొంతు ఏదన్నా ఇదైతే స్ట్రెప్సిల్స్ లాంటిది, చిన్న పిల్లలకి వచ్చి పారాసిటమాల్ టానిక్ అట్లాంటిది పెట్టాను. ఇంక్లూడింగ్ అయోడిన్ పెట్టాను అనమాట ఇటు సైడు. ఇంకా డాక్టర్ సెట్లో ఎందుకంటే స్టెథోస్కోపు, సిజర్ అట్లాంటివి, సిరింజు అవన్నీ ప్రిక్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి అవి మాత్రం నేను డాక్టర్ సెట్లో తీసి పెట్టాను అనమాట. ఇంకా ఏమైనా మిస్ అయ్యాను అనుకుంటే ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. ఎవరైనా చూసే వాళ్ళకి యూజ్ అవుతుంది కదా! అండ్ నేనైతే బేసిక్ అన్నీ కవర్ చేశానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు యూస్‌ఫుల్ అవుతుందని నేను మీకు షేర్ చేశాను. హోప్ ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you. నమస్తే అండి. And once again thank you so much for your support అండి. లాస్ట్ టైం పెట్టిన స్కూల్ యాన్యుయల్ డే వీడియో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. At the same time comments కూడా చాలా ఎంకరేజింగ్‌గా ఉన్నాయి. ఇలాగే మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నానండి. Thank you so much. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.